ప్రభువా అని నన్ను పిలుచువారు పరలోక రాజ్యంలో ప్రవేశించడు, కానీ పరలోకమందున నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే దానిలో ప్రవేశించును అని రాయబడింది. మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం మూడవ వచనం ఏడవ వచనం మీరు చూసినట్లయితే మీరు పరిశుద్ధులుగా ఉండడమే దేవుని యొక్క చిత్తము అని రాయబడి ఉందండి. అంత మాత్రమే కాదు, నేను పరిశుద్ధుడును కాబట్టి మీరు కూడా పరిశుద్ధులుగా ఉండండి అని వాక్యంలో దేవుడు చాలా ఖచ్చితంగా చెప్పబడి ఉన్నాడు. పేతురు రాసిన పత్రికలో అయితే పరిశుద్ధులై ఉండేందుకు ప్రయాసపడుడి అని రాయబడింది. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం మీరు చూసినట్లయితే పరిశుద్ధత లేనివాడు దేవునిని చూడడు అని రాయబడి ఉందండి. పరిశుద్ధతని మనం పొందుకోకుండా పరలోక రాజ్యంలో ప్రవేశం అనేది జరగదు. పరలోక రాజ్యంలో ప్రవేశించాలి అంటే నాలుగు క్రైటీరియాలు వాక్యం ద్వారా మనము తెలుసుకోవచ్చు. అయితే వాటిలో ఒక క్రైటీరియా ఏంటి అని అంటే పరిశుద్ధంగా ఉండడం.